ఈ పేపర్ లీకేజ్ వ్యవహారం వెనుక మరి విద్యాశాఖ మంత్రి మీరే కదా రేవంత్ రెడ్డి గారు, మరి దీని మీద పూర్తి స్థాయి విచారణకు ఆదేశించి దీని వెనుక ఎవరున్నారు, ఆ వేముల వీరేశం గారి మనుషులు ఉన్నారా లేకపోతే ఎవరు మనుషులు ఉన్నారా అనేది క్లియర్ గా మీరు మరి పూర్తి స్థాయి విచారణకు ఆదేశించి వాళ్ళ మీద కేసులు పెట్టి దీని లోతుల్లోకి పోవాలి కదా. అది చేయకుండా మీరు ఏమీ సంబంధం లేని ప్రజల ప్రయోజనాలను రక్షించడం కోసం పోరాడుతున్న కేటీఆర్ గారి మీద కేసులు పెట్టారు. కేటీఆర్ గారికి ఎట్లా తెలుస్తుందండి వారి కులం? లేకపోతే ఆ దిలీప్ కొనతంకి ఎట్లా తెలుస్తుంది వాళ్ళ కులం? లేకపోతే ఆ మన్నె క్రిషాంకు, డాక్టర్ మన్నె క్రిషాంకు వాళ్ళ కులం ఎట్లా తెలుస్తుంది? ఒకవేళ తెలిసినా కూడా వాళ్ళని కులం పేరుతో ఏమన్నా దూషించిండు ఆయన? ఆ విద్యార్థుల్లో కూడా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఉన్నారు కదా, మరి వాళ్ళ ప్రయోజనాల గురించి కూడా కొట్లాడుతున్నారు కదా, ఆ విషయం వీళ్ళకు గుర్తుకు రావడం లేదా? అంటే బ్లైండ్గా వీళ్ళ మీద కేసు పెట్టండి, బ్లైండ్గా వీళ్ళని జైలుకు పంపించాలి అన్న ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ తెలంగాణలో పోలీసు రాజ్యం లేకపోతే రేవంత్ రెడ్డి రౌడీ రాజకీయమే నడుస్తుంది తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నా. ఇలా మరి కేటీఆర్ గారు చేసిన తప్పేంది? అసెంబ్లీ వేదికగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కమిషన్ల సర్కారు నడిపిస్తా ఉన్నదని అడగడం తప్ప, లగచర్ల రైతుల గురించి పోరాడడం తప్ప, లేకపోతే ఎస్సీ విద్యార్థులకు స్టడీ సర్కిల్స్లో అన్యాయం జరుగుతున్న విషయాన్ని గురించి మాట్లాడడం తప్ప, గురుకులాల్లో ఇప్పటి వరకు ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాల్లో ఎనభై మూడు మంది, ఎనభై నాలుగు మంది విద్యార్థులు చనిపోయినారు. వాళ్ళ ప్రాణాలను కాపాడడం కోసం మాట్లాడడం తప్ప, కేసీఆర్ గారు ఎంతో గొప్పగా ఎంతో ముందు చూపుతో పెట్టిన గురుకులాలను ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూసేస్తా ఉన్నది. వాటికి అద్దె కూడా చెల్లించడం లేదు. మరి వాటి గురించి మాట్లాడడం తప్ప అది అట్రాసిటీ అవుతుందా? విద్యార్థుల భవిష్యత్తు గురించి మాట్లాడడం అట్రాసిటీ అవుతుందా? లేకపోతే ఈ గూడు పుటాని ఈ మాఫియా గ్యాంగ్ ఏదైతే పేపర్ లీక్ చేసిందో వాళ్లకు అక్కడ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కాంగ్రెస్ నాయకులకు ఉన్న సంబంధాలను ప్రజలకు చెప్పడం ఏ విధంగా అట్రాసిటీ అవుతుంది? ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇక నిజంగా ఎవరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలి? అది దాని మీద కొంత చర్చ జరగాలి తెలంగాణలో. ఎవరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలి? ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు. మరి నిజానికి అక్కడ ఎవరైతే డ్యూటీలో ఉన్నారో ఆ వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. నిజంగా అక్కడున్న ఎమ్మెల్యే కానీ అక్కడున్న ఆఫీసర్లకు కానీ ఏమాత్రం నిజాయితీ ఉన్నా. కానీ ఈరోజు ఈ లీకేజీ వ్యవహారం, విద్యార్థుల జీవితాన్ని నాశనం చేసే లీకేజీ వ్యవహారం ఎక్కడ పెద్దగా అవుతుందో, ఎక్కడ తమకు తాకుతుందో అని చెప్పేసి ఇలా డైవర్షన్ యథావిధిగా రేవంత్ రెడ్డికి తెలిసింది ఒక్కటే ఒక్కటి, పాలన చేత కాదు, డిసెప్షన్ అండ్ డైవర్షన్, మోసం చేయడము, పక్కదోవ పట్టించడం. అందులో భాగంగానే ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ భవిష్యత్తు కోసం ప్రతిరోజు కూడా కలలు కని రాత్రింబవళ్ళు పనిచేసి తెలంగాణను ప్రపంచ పటంలో పెట్టిన కేటీఆర్ గారి మీద, మన్నె క్రిషాంక్ గారి మీద, దిలీప్ కొనతం గారి మీద మరి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది. ఇంతకన్నా ఘోరం ఉంటుందా తెలంగాణలో? ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి. నేను ఆ ఎస్సీ ఎస్టీ కేసు వివరాలకు నేను తర్వాత వస్తాను. సో ఆ ప్రశ్నాపత్రం మరి వీళ్ళందరూ ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు. ప్లాన్ ప్రకారం చేస్తుంటే మరి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎక్కడ పోయింది? స్థానిక స్పెషల్ పోలీస్, స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఎక్కడ పోయినరు? వీటి గురించి ఎవరు మాట్లాడడం లేదు. ఈ ఎవరైతే ఈ ఆరు మంది ఈ పేపర్లు లీకేజ్ కోసం ఫోటోలు తీసి జిరాక్స్ సెంటర్లకు పోయి ఆ జిరాక్స్లు తీసి వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేసుకున్నారో వాళ్ళ కులాలు, వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు అన్నది కేటీఆర్ గారికి ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? మూడున్నర కోట్ల మంది, నాలుగు కోట్ల మంది ప్రజలు, ఒక్క వ్యక్తికి వీళ్ళందరి కులాలు ఎట్లా తెలుస్తుంది ఆయనకు? అదే విధంగా ఈ ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో, ఈ మాఫియా గ్యాంగ్ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే అనుచరులు అని చెప్పి సోషల్ మీడియాలో ఉండే ఆధారాలనే బీఆర్ఎస్ పార్టీ బయటపెట్టింది. ఇక్కడ ఎవరిని కులం పేరుతో దూషించలేదు కదా, అసలు వాళ్ళ కులం ఎవరికో ఎవరికి తెలియదు కదా. అలాంటప్పుడు దీని మీద S C S T prevention of atrocities case ఎట్లా వస్తుంది? ఎన్ని సుప్రీంకోర్టు రూలింగులు లేవు, వందలాది సుప్రీంకోర్టు రూలింగ్లు ఉన్నాయి. Technical application of blind application of S C S T prevention of atrocities act is not correct, is not proper అని చెప్పి ఎన్నో ఎఫ్ఐఆర్లను సుప్రీంకోర్టు కొట్టేసింది, లోకల్ హైకోర్టులు కొట్టేసినాయి.